హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ ప్రేమ కథ వింటున్నామండి. ఈ కథలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మంచినీళ్ళు ఏమైనా కావాలా శ్రీవారు? నల్లగా మాడిపోయిన గగన్ మోహన్ చూస్తూ వెటకారంగా అడిగింది భూమి. ఆ వెంటనే కోపం తారాస్థాయికి వెళ్ళడంతో లాగిపెట్టి ఆమె చెంప మీద కొట్టి ఆమె గొంతు పట్టుకుని గట్టిగా నొక్కుతూ, నీ వల్లే ఇదంతా, నీ వల్లే ఆస్తి అంతా రాయించుకుని ఏదో సాధించానని ఓ సంబరపడిపోతూ ఉన్నట్లున్నావు కదా, నీకు ఇంకా ఈ గగన్ గురించి పూర్తిగా తెలియదు, అతి త్వరలోనే తెలిసేలా చేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి ఆమెని ఫోర్స్గా వెనక్కి తోసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. దాంతో వెనక ఉన్న సోఫాలో పడి కొంచెంసేపు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడిన భూమి బయటికి వెళ్ళిపోతున్న గగన్ వైపు చూసింది. అతన్ని అలా చూస్తూ ఉంటే ఆమెలో కోపం కచ్చి పెరిగిపోతూ ఉన్నాయి. నిన్ను అంత తేలిగ్గా వదలనురా, నా జీవితాన్ని సర్వనాశనం చేసిన నీకు సరైన గుణపాఠం చెప్పే తీరుతాను, ఈ భూమి అంటే ఏంటో చూపిస్తాను అని మనసులో ఉక్రోషంగా అనుకుంటూ ఉంది ఆమె. చాలా కోపంగా ఉంది కదమ్మా వాడిని చూస్తూ ఉంటే, వాడి మూర్ఖత్వం చూస్తూ ఉంటే చంపేయాలని అనిపిస్తుంది కదా అన్న ఒక వాయిస్ ఆమెకు వినిపించడంతో అటువైపు తిరిగి చూసింది భూమి. అక్కడ ఆమె వైపే తీక్షణంగా చూస్తూ నిలబడి ఉన్నాడు రఘురాం ప్రసాద్. అతను చూసి కూర్చున్నదల్లా లేచి నిలబడింది భూమి. వాడికి కొంచెం ఆవేశం ఎక్కువమ్మా, నువ్వే వాడిని అర్థం చేసుకుని సర్దుకుపోవాలి. అసలు నా మనవడు ఇలా ఉండేవాడు కాదు, తన జీవితంలో జరిగిన కొన్ని కొన్ని సంఘటనలు వాడిని ఇంత మొండిగా మార్చేశాయి అని అంటూ ఏదో చెప్తూ ఉన్న అతనికి ఇంకా చాలు ఆపండి అన్నట్లు తన చేతిని చూపించి, అసలు మీ మనవడు ఎలా ఉంటే నాకెందుకు సార్, అతని జీవితంలో జరిగిన సంఘటనల గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకేంటి? నేను గగన్ the rapist అనే పుస్తకం ఏమైనా రాస్తున్నానా వాడి జీవితం అంతా తవ్వి తెలుసుకోవడానికి? సీరియస్గా అడిగింది భూమి. అదేంటి తల్లి, నువ్వు వాడి భార్యవి కదా, వాడి గురించి పూర్తిగా తెలుసుకుని వాడిని నీకు నచ్చినట్లుగా మార్చుకోవాల్సిన బాధ్యత నీకెంతైనా ఉంటుంది కదా అయోమయంగా ప్రశ్నించాడు రఘురాం ప్రసాద్. ఆపండి సార్ మీ హితబోధలు. బాధ్యతనా? బాధ్యతగా ప్రవర్తించడానికి, బాధ్యతలు తెలుసుకునే పద్ధతిగా నడుచుకోవడానికి మాదేమీ పెద్దలు కుదిర్చిన పెళ్ళో లేక ఇష్టపడి చేసుకున్న పెళ్ళో కాదు కదా సార్. అయినా ఎవరు చెప్పారు సార్, ఒళ్ళు కొవ్వెక్కి తిన్నది అరక్క మగవాడు తప్పు చేస్తే ఆడది తన సహనంతో వాడిని మార్చుకోవాలి, మనిషిని చేయాలి అని. మీ మనసులో అలాంటి ఉద్దేశాలు కానీ నేను ఆ వెధవని మార్చుతానన్న ఆశలు కానీ ఉంటే వెంటనే తగలబెట్టేయండి సార్ వాటిని. ఇదేమీ డైలీ సీరియల్ కాదు సార్. మగవాడు తప్పు చేస్తే వాడితో తాళి కట్టించుకుని వాడి తిట్టినా కొట్టినా నోరు మూసుకుని పడి ఉంటూ తన సహనంతో అణుకువగా నడుచుకుంటూ ఇంట్లో వాళ్ళ చేదరింపులు ఎత్తుపొడుపు మాటలు భరిస్తూ మొగుడు గర్ల్ ఫ్రెండ్స్కి హారతి పట్టి ఇంట్లోకి ఆహ్వానిస్తూ తాగి వచ్చిన మొగుడు తన బూట్కాలితో తన్నినా నీ పాదాల దగ్గర కాస్త చోటు ఇవ్వండి, జీవితాంతం సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు కల్పించండి అంటూ ప్రాధేయపడి ఏడుస్తూ బ్రతికేస్తూ చివరికి ఏదో అద్భుతం జరిగినట్లు వన్ ఫైన్ మార్నింగ్ సడన్గా అతనిలో మార్పు వచ్చేసి నువ్వే నా దేవతవి, నువ్వు లేకపోతే నేను ఇలా మారేవాడినే కాదు అంటూ ఆమెని గట్టిగా హత్తుకుని గుండెల్లో దాచుకుంటే నా మొగుడు బంగారం అంటూ మురిసిపోవడానికి జీవితం సార్, ఇది నా జీవితం. నా జీవితాన్ని నాశనం చేసిన వాడి సంతోషాన్ని నాశనం చేయాలని చూస్తానే తప్ప అలనాటి సతీ సావిత్రిని ఆదర్శంగా తీసుకుని తన గతంలో ఏం జరిగింది, ఎందుకు ఇలా మారిపోయాడు, దానికి కారణం ఏంటి అని తీగలు లాగి డొంకలు కదిలించి ఆ కామందుడితో కలిసి ఉండే ప్రయత్నాలు మాత్రం చెయ్యను సీరియస్గా అతన్ని చూస్తూ చెప్పింది భూమి. ఆ మాటతో చిన్న సైజు కరెంటు షాక్ కొట్టినట్లు అనిపించడంతో, మరి వాడిని ఎందుకు అంత ఫోర్స్ చేసి పెళ్లి చేసుకున్నావు? గతంలో వాడేంటి అన్నదానికన్నా ఇప్పుడు వాడు నీ భర్త అమ్మా, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా అడిగాడు రఘురాం ప్రసాద్. ఆ మాటకి వెటకారంగా నవ్వుతూ, అసలు ఆడదంటేనే చులకంగా చూసేవాడిని మనిషిగా భావించడమే తప్పు, ఇంకా భర్త అని ఎలా అనుకోమంటారు అడిగింది భూమి. అలా అని వాడిని అలా రాక్షసుడిలా వదిలేద్దామా? మనిషిగా మార్చుకునే ప్రయత్నం చెయ్యాలి కదా. భార్యాభర్తలు అంటే నష్టం వచ్చినా కష్టం కలిగినా సర్దుకుపోతూ జీవితం కడవరకు కలిసి ఉండటం, అంతేకాని ఇలా కోపాలు కక్షలు పెంచుకుని ఒకరికి ఒకరు దూరం కావడం కావడం కాదు కదమ్మా ఆమెకి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు రఘురాం ప్రసాద్. మీరు ఎంతగా నా మనసుని మార్చాలని చూసినా అది మారదు సార్. ఎందుకంటే మీ మనవడి వల్ల నాకు తగిలిన దెబ్బ అంత చిన్నది కాదు. ఆ దెబ్బలు నేను మర్చిపోయి మామూలుగా బ్రతకడం అన్నది అసాధ్యం. ఇక నేను అతన్ని పెళ్లి చేసుకోవడం అంటారా? అది అతని మీద కక్ష సాధించడానికి సాధించడం కోసం మాత్రమే చేసుకున్నాను తప్ప అతన్ని మార్చుకుని మంచివాడిని చేసుకుని నా వాడిగా చేసుకోవాలని కాదు. అతన్ని చూస్తేనే నాకు ఒంటి మీద పాములు జర్లు పాకుతున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. అలాంటిది వాడితో జీవితాంతం కలిసి ఉండడమా? It is impossible. దయచేసి ఈ టాపిక్ మళ్ళీ తీసుకురావద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది భూమి. దాంతో చిన్నగా నవ్వుకుంటూ, నువ్వు అనుకున్నంత సులువు కాదమ్మా భార్యాభర్తల బంధాన్ని ప పెట్టి కక్షలు సాధించుకోవడం. ఏ రకంగా పడినా మీ ఇద్దరి మధ్యన బ్రహ్మముడి అన్నది పడిపోయింది. దాన్ని విడదీసి మిమ్మల్ని వేరు చేసే హక్కు ఎవరికీ లేదు. చివరికి అది మీకు కూడా లేదు. అతి త్వరలోనే ఈ సత్యం మీకు తెలుస్తుంది. అప్పటి వరకు ఎదురు చూడడం తప్ప నేను చేయగలిగేదేమీ లేదు అని మనసులో అనుకున్నాడు రఘురాం ప్రసాద్. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిన గగన్ ఇష్టం వచ్చినట్లు వారిని కింద పడేసి కొడుతూ కాళ్ళతో తన్నుతూ ఉన్నాడు. అతని నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక, రే మామ ఒక్కసారి మేము చెప్పేది వినరా, మమ్మల్ని చంపేకరా బాబు అంటూ బ్రతిమలాడుతూ ఉన్నారు వాళ్ళంతా. ఏంట్రా మీరు చెప్పేది నేను వినేది? అసలు ఎవట్రా మిమ్మల్ని స్టేషన్కి రమ్మన్నది? వచ్చిన వెధవలు వచ్చినట్లు ఉండక రాయబారాలు జరిపి ఆ రాక్షసునిచ్చి నాకు పెళ్లి చేస్తారా సన్నాసుల్లారా? ఇప్పుడు అది నా నెత్తి మీదకెక్కి తైతక్కలాడుతుంది. ప్లాను ప్లాను అంటూ నా జీవితాన్ని కంపు చేశారు కదరా కంత్రి కొడకల్లారా అంటూ వాళ్ళని బాధేస్తూ ఉన్నాడు గగన్. అతను తమని చంపేదాకా వదలడు అని అర్థమైపోవడంతో ఇంకా చేసేదేమీ లేక ముగ్గురు అతని కాళ్ళని గట్టిగా చుట్టేసుకుని అతన్ని కదలనివ్వకుండా చేస్తూ, ఒరే అస్తమాను నీ వైపు నుంచే కాదురా, ఒక్కసారి మా వైపు నుంచి కూడా ఆలోచించు, ముందు మేము చెప్పేది విని ఏడు అంటూ బ్రతిమలాడారు ఆ ముగ్గురు. వాళ్ళు అలా కాళ్ళు పట్టుకోవడంతో కొంచెం కనికరించిన గగన్, సరే చెప్పి ఏడవండి అని వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడంతో పైకి లేచి ఒంటికి అంటుకున్న దుమ్ముని దులుపుకుంటూ, అసలు ఏం జరిగిందంటే రా మామ అంటూ గతంలోకి వెళ్ళాడు శ్యామ్. గగన్ గాడి విషయంలో ఏదో ఒకటి చేయాలరా, ఎలా అయినా వాడిని బయటికి తీసుకురావాలి, లేదంటే వాడి జీవితం జైలుకే అంకితమైపోయేటట్లుంది, ఏం చేద్దాంరా మామ అంటూ డిస్కషన్ పెట్టుకున్నారు ఆ ముగ్గురు. మనం ఏం చేసినా వాడిని స్టేషన్ నుంచి బయటకు తీసుకురావడం కష్టంరా, వాడు ఇరుక్కున్నది మామూలు కేసులో కాదు రేప్ కేసులో అని అంటూ ఉన్న శ్యామ్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. ఆ టోన్ విని ఆ మెసేజ్ ఓపెన్ చేసి చూసి, ఏంటిది గగన్ ఫోన్ నుండి నాకు మెసేజ్ వచ్చింది, స్టేషన్లో వీడికి ఫోన్ కూడా ఇచ్చారా అని అనుకుంటూ ఆ మెసేజ్ ఓపెన్ చేసిన శ్యామ్కి నెత్తి మీద పిడుగుపడినట్లు అనిపించడంతో షాక్లాలా చూస్తూ ఉండిపోయాడు. ఏమైందిరా అని అంటూ ఆ ఫోన్ తీసి చూసి, అరే ఈ వీడియోనా, ఈ వీడియో మీ గర్ల్ ఫ్రెండ్తో నువ్వు రొమాన్స్ చేస్తున్నప్పుడు నేనే తీశారా, నా ఫోన్ కన్నా గగన్ గాడి ఫోన్ క్లారిటీ బాగుంటుందని వాడి ఫోన్ నుంచి తీశాను, ఎలా వచ్చిందేంటి వీడియో నవ్వుతూ అడిగాడు ఆదిత్య. అప్పుడే అతని ఫోన్కి కూడా ఒక మెసేజ్ వచ్చింది. అది చూసి, అరే గగన్ నాకు కూడా మెసేజ్ పంపించాడు అని అంటూ ఆ మెసేజ్ ఓపెన్ చేసిన అతనికి అయితే హార్ట్ అటాక్ వచ్చింది. ఏంటి మెసేజ్లు చూసిన వెంటనే వీళ్ళిద్దరూ కరెంటు షాక్ కొట్టిన కాకుల్లా అలా అయిపోతున్నారు, ఏముంది ఆ మెసేజ్లో అంటూ ఆదిత్య ఫోన్ చూసిన చూసిన వివేక్ కొంచెం షాక్ అవుతూ, అరే ఆదిత్య నువ్వు డ్రగ్ డీలర్ని ఎప్పుడు మార్చేశావు? మనకి ఎప్పుడు బాషాబాయే కదా డ్రగ్స్ సప్లై చేసేది, మరి ఈ అమిత్ ఎవరు? మాకు తెలియకుండా వీడితో డీలింగ్స్ ఏంట్రా అని అనుమానంగా అడిగాడు వివేక్. ఒరే విధవా, నువ్వు ఆలోచించవలసింది డ్రగ్ డీలర్ గురించి కాదురా, ఈ ఇన్ఫర్మేషన్ అంతా గగన్ ఫోన్ నుంచి మనకి ఎలా వస్తుంది అని కంగారుగా అడిగాడు శ్యామ్. ఏముంది, గగన్ పంపిస్తున్నాడేమో, వాడి ఫోన్ నుంచి వాడు కాకపోతే ఇంకెవరు పంపిస్తారు ఈజీగా చెప్పాడు వివేక్.
ఒరే వెధవా, వాడు పంపించడానికి వాడేమీ హాలిడే ట్రిప్లో ఎంజాయ్ చేస్తూ లేడురా, పోలీస్ స్టేషన్లో చిప్పకూడు తింటూ ఉన్నాడు. పైగా గగన్ ఫోన్ మిస్ అయ్యి వన్ వీక్ అవుతుంది. ఆ భూమి గొడవలో పడి ఈ ఫోన్ గురించి పెద్దగా పట్టించుకోలేదు వాడు, కంగారుగా చెప్పాడు శ్యామ్. ఆ వెంటనే వివేక్ ఫోన్కి కూడా ఒక మెసేజ్ వచ్చింది. నీకు కూడా గగనే పంపించాడా? ఏం పంపించాడు? ఆతృతగా అడిగాడు ఆదిత్య. ఓపెన్ చేసి చూడాలంటే భయమేస్తుందిరా, ఏడుపు గొంతుతో చెప్పాడు వివేక్. ముందు చూడు బే, తర్వాత తాయితీగా ముగ్గురం కలిసి భయపడవచ్చు అని వాళ్ళిద్దరూ కసురుకోవడంతో మెసేజ్ ఓపెన్ చేసిన వాళ్ళకి ఈరోజు స్టేషన్కి వచ్చి మీరు ఎలా అయినా గగన్ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పించాలి, ఒకవేళ మీరు అలా చేయకపోతే ఈ సాక్ష్యాలన్నీ తీసుకుని స్టేషన్కి వెళ్ళి గగన్కి తోడుగా మిమ్మల్ని కూడా జైలుకి పంపిస్తాను, జాగ్రత్త అని భూమి నుంచి వచ్చిన వాయిస్ మెసేజ్ విని వారి ముగ్గురు క్షణం కూడా ఆలోచించకుండా అక్కడి నుంచి స్టేషన్కి పరుగు తీశారు. అదిరా మామ జరిగింది, ఈరోజు నువ్వు మిస్ అయ్యింది అనుకున్న నీ ఫోన్ డైరెక్ట్గా భూమి దగ్గరికి వెళ్ళి చేరింది. అందులో ఉన్న మెసేజ్లు వీడియోస్ మాకు పంపించి తను బ్లాక్మెయిల్ చేసింది. అంతేకాదు కొన్ని కాల్ రికార్డర్స్ కూడా ఆమె దగ్గర ఉన్నాయట. అవి కనుక లీక్ అయితే మనం ఈ జన్మలో జైలు నుండి బయటకు రాలేము. అది అర్థమవడంతో కష్టంగా అయినా సరే నువ్వు ఇష్టంగా ఈ పెళ్లి చేసుకునేలా చేశాము చెప్పాడు ఆదిత్య. అంటే నా ఫోన్ కొట్టేసి అందులో ఇన్ఫర్మేషన్తో నన్నే ఎదవంచేసిందనమాట అని కోపంతో ఊగిపోతూ ఉన్నాడు గగన్. అవునరా, అది సామాన్యమైన ఆడది కాదు. రెండు నిమిషాల్లో చెమటలు పట్టించేసింది. ఒంటి మీద ఏమున్నాయో లేదో చూసుకోకుండా స్టేషన్కి పరిగెత్తేలా చేసింది. ఎందుకన్నా మంచిది, నువ్వు తనతో కొంచెం జాగ్రత్తగా ఉండరా బాబు చెప్పాడు వివేక్. ఎలాంటి ఆడదైనా నా ముందు తల వంచక తప్పదురా. ఏదో సిచ్యువేషన్ కొంచెం బ్యాడ్గా ఉండడంతో అది అలా చెలిరాగు అది అలా చెలరేగిపోతుంది. కానీ నేనంటే ఏంటో దానికి పూర్తిగా చూపిస్తే అన్నీ మూసుకుని తన దారి ఏదో అది చూసుకుని పారిపోతుంది. అది సరే, కానీ నువ్వేదో ప్లాన్ ఉంది అన్నావు, ఏంట్రా అది? శ్యామ్ వైపు చూస్తూ అడిగాడు గగన్. ప్లాన్ అంటే ఉంది మామ, కానీ నువ్వు ఆ ప్లాన్ చెప్పాక నన్ను కొట్టను అంటే చెప్తా, కండిషన్ పెట్టాడు శ్యామ్. కొట్టనులే చెప్పు చావు, అసహనంగా అడిగాడు గగన్. ఏమీ లేదురా, జరిగిందేదో జరిగిపోయింది. ఎలా ఆలోచించినా కాదు లేదు అన్నా ఇప్పుడు మీ ఇద్దరు భార్యాభర్తలు కాబట్టి గతం గతహ అని మీ మధ్య జరిగిన గొడవలన్నీ మర్చిపోయి నీ జీవితాన్ని ఆమెకి దాసోహం చేసేసి శుభ్రంగా ఆమె పెడుతున్నది తింటూ చెబుతున్నది చేస్తూ హాయిగా ఆమె కాళ్ళ దగ్గర పడి బ్రతికేసావే అనుకో, టైంకి నాలుగు మెతుకులతో పాటు అప్పుడప్పుడు తాగడానికి నాలుగు చుక్కలు కూడా దొరుకుతాయి. వాటితో సరిపెట్టుకుని సంతృప్తిగా జీవితం అంతా బ్రతికేయడమే నా ప్లాన్ చెప్పాడు శ్యామ్. ఆ మాటతో అతన్ని చంపేయాలి అన్నంత కోపం వచ్చినా కొట్టను అని మాట ఇవ్వడంతో తూ అని అతని మొహం మీద ఊసేసి, ఇంకొక్కసారి మీ ముగ్గురు నా కంటికి కనిపించారో ముగ్గురిని చంపి ఉప్పు పాత్ర వేసేస్తాను అని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. అంత ప్లాన్ చేసి తనతో తాళి కట్టించుకుంది అని తెలియడంతో భూమి మీద అతని కోపం తారాస్థాయికి చేరుకుంటూ ఉంది. అక్కడి నుంచి డైరెక్ట్గా బార్కు వెళ్ళి ఫుల్గా తాగేసి, వసే భూమి వస్తున్నానే కాసుకో, ఈరోజు నన్ను నా నుంచి నిన్ను ఎవరు కాపాడతారో నేను చూస్తాను అంటూ తూలుతూ ఇంటికి బయలుదేరాడు అతను. బెడ్రూమ్లో బెడ్ రెస్ట్ కానుకుని తన జీవితం ఎలా నాశనం అయిపోయిందో ఆలోచిస్తూ కూర్చుంది భూమి. ప్రేమించిన వాడు మోసం చేయడం, దారిలో ఒక బాటసారిగా ఎదురైన వాడు తన జీవితాన్ని నాశనం చేసి తనకి భర్తగా రావడం ఆమె అస్సలు తీసుకోలేకపోతుంది. అప్పుడే ఎవరో ఆ డోర్ మీద ఆగకుండా దబా దబా కొడుతూ ఉన్నారు. ఈ టైంలో ఎవరు అది కూడా ఇలా కొడుతున్నారు అని అనుకుంటూ వెళ్ళి డోర్ తీసిన ఆమెకి గుమ్మంపై ఒక చెయ్యి పెట్టి మత్తుగా తన వైపే చూస్తూ ఉన్న గగన్ కనిపించాడు. అతన్ని అతని నుంచి వస్తున్న మందు వాసనకి మొహం చిట్లించి, ఏంటి నా గది డోర్ కొడుతున్నావు అని కోపంగా అడిగింది భూమి. నీ గది ఏంటి బంగారం, ఇది మన గది, మనం భార్యాభర్తలం కదా, అంటే మనం ఒక గదిలోనే ఉండాలి అంటూ తూరుతూ ఒక అడుగు ముందుకు వేశాడు గగన్. తాగి వచ్చిన గగన్ భూమిని ఏం చేయబోతున్నాడు? అతని నుంచి తప్పించుకోవడానికి భూమి ఎలా ప్రయత్నిస్తుంది? అసలు తప్పించుకోవడానికి వీలవుతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye, have a nice day.